Hi, this is Priya. Welcome to E News. ఇరవై ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో ప్రతి నియోజకవర్గంలోనూ ఫోటోగ్రాఫర్ మరియు వీడియోగ్రాఫర్లుగా విధులు నిర్వహించిన వారికి అధికారులు వెంటనే బిల్లులు చెల్లించాలి అని పుట్టపర్తి, ధర్మవరం, హిందూపురం, పెనుగొండ photo and videographer union నాయకులు డిమాండ్ చేశారు. పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్య పరిష్కారాల వేదికలో భాగంగా వారు జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత రెండు నెలల క్రితం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రభుత్వ అధికారులు ప్రతి నియోజకవర్గంలో ఫోటో మరియు వీడియోగ్రాఫర్లను దాదాపు యాభై ఏడు రోజులు ఎన్నికల విధులలో పనిచేయించుకున్నారని, ఒక్క రూపాయి కూడా అడ్వాన్స్ ఇవ్వకుండా ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే బిల్లులు పూర్తిగా చెల్లిస్తామన్న ప్రభుత్వ అధికారులు ఇప్పుడు సుమారు రెండు నెలలు కావస్తున్నా కూడా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత రెండు నెలలుగా పెళ్లిల సీజన్ లేకపోవడంతో ఫోటో వీడియోగ్రాఫర్ల కుటుంబాలు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాము అని తెలిపారు. కావున దయచేసి మాకు రావాల్సిన ఎలక్షన్ బిల్లులను వెంటనే చెల్లించాలి అని కలెక్టర్ను కోరారు. ఈ కార్యక్రమంలో పుట్టపర్తి రఘుకుమార్, సూరి, ధర్మవరం రామానాయుడు, సురేష్, రమేష్, హిందూపురం కిరణ్, గంగారాం, పెనుకొండ అనిల్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
వీడియోగ్రాఫర్లకు బిల్లులు రావాలి.
వీడియోగ్రాఫర్ ఎలక్షన్ డ్యూటీ పెండింగ్ బిల్లులు రావాలి. ఎలక్షన్ వీడియో బిల్లులు రావాలి. ఎలక్షన్ పెండింగ్ వీడియో బిల్లులు రావాలి. ఎలక్షన్ వీడియో బిల్లులు పెండింగ్ రావాలి.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత.
పుట్టపర్తి కాన్స్టిట్యున్సీలో పుట్టపర్తిలో సార్వత్రిక ఎన్నికల్లో వీడియోగ్రఫీ చేసినాము. వీడియోగ్రఫీకి సంబంధించి పద్దెనిమిది మంది ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేసినాము. ఇంతవరకు బిల్లులు చెల్లించలేదు. అధికారులకు నిర్లక్ష్యం వల్ల మాకు మా బాధ్యతాయుతంగా కల్పించాలని కోరుకుంటున్నాము. ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ మూడు నెలలుగా తిరుగుతున్నాము. ఈ పొద్దుటికి మాకు న్యాయం జరగలేదు. ఎన్నోసార్లు ఆఫీసుల దగ్గరకు పోతూ ఉంటే బడ్జెట్ రావాలి, బడ్జెట్ వస్తే ఇస్తాము అని చెప్పేసి నెగ్లెక్ట్ చేసి మాకు న్యాయం జరిగేలాగా ఈ పొద్దుటికి కలగలేదు. అందుకే కలెక్టర్ గారికి విన్నవించుకోవాలని ఈరోజు వచ్చినాము. మా కలెక్టర్ గారు న్యాయం చేస్తాడని ఆశిస్తున్నాము.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా వీడియోగ్రాఫర్స్కి అమౌంట్లు పెనుగొండ నియోజకవర్గము అమౌంట్లు ఎంఆర్ఓ ఇంతవరకు మాకు ఇంతవరకు ఒక ఐదు వేల వరకు పెట్రోల్ ఖర్చులు అన్నీ వచ్చినాయి. కానీ మా బాధలు అర్థం చేసుకోకుండా మాకు అమౌంట్లు నిర్లక్ష్యం చేస్తున్నారు. అందరూ మాకు సహాయపడాలని అందరి తరపున కలెక్టర్ ఆఫీసు దగ్గరికి విన్నవించుకోవడానికి వచ్చినాం.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ధర్మవరం నుండి ఇరవై ఒక్క మంది వీడియోగ్రాఫర్లు యాభై ఏడు రోజులు పనిచేసినారు. వాళ్ళకి కనీస భోజన వసతి కూడా లేదు. ఛార్జీలు అన్ని పెట్టుకుని పోయినాము. ఇప్పటికి కూడా అడ్వాన్స్ కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండా ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు తిప్పి తిప్పి కొడుతున్నారు. అందుకోసం మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వాళ్ళకి అర్జీ ఇవ్వడం జరిగినది. ఎట్లా తిరిగైనా మా అమౌంట్ ఇప్పివ్వాల్సిందిగా కలెక్టర్ గారిని కోరుకున్నాము.